శ్రావణ మాసం మహాపర్వదినాలు పురస్కరించుకొని శ్రావణ శుక్రవారం సామర్లకోట పట్టణం మరియు మండల పరిధిలో గల దేవీ ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ముందుగా తమ తమ ఇళ్ల వద్ద వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించి దేవీ ఆలయాలకు చేరుకున్నారు. ఈ సందర్భంగా బడేలమ్మ చెరువు వద్ద గల నవదుర్గ ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న ముత్తైదువులకు ఆలయ వ్యవస్థాపకురాలు దేవీ పుత్రిక కనక విజయలక్ష్మి బొట్టు పెట్టి హారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ యొక్క వరలక్ష్మి వ్రతం, దేవీ నవరాత్రులు భక్తుల సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా జరిపిస్తున్నామని, కొన్ని వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని తమ కోర్కెలను తీర్చుకుంటున్నారన్నారు. అనంతరం ఆలయంలో సామూహిక వ్రత పూజలు నిర్వహించి అమ్మవారికి మేళతాళాల మధ్య నివేదన అందజేశారు. వ్రత పూజలు అనంతరం ఆలయం వద్ద పెద్ద ఎత్తున అన్నప్రసాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకున్నారు.
మన నిత్య జీవితంలో రోజు ఏదో రకాలైనటువంటి ఆటోతో తొందరగా అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రశాంతంగా అన్ని వీక్షించండి చక్కగా. ఆలయం, ఆలయంలో ఉండే పద్ధతులు, ఆచారాలు, ఈ పూజలు, పునస్కారాలు, పంతులు గారు మంత్రాలు చదవడం, మంత్రాలు అర్థం చూడండి.
నుంచి ఇక్కడికి వచ్చాను బాబు. పెద్దాపురాన్ని నాలుగు కుంభాభిషేకాలు జరిగి పెద్దాపురాన్ని ఉంటుండగా కన్యల చేత పదకొండు వందల మంది కన్యల చేత నాలుగు కుంభాభిషేకాలు చేయించుకుంది ఈ అమ్మవారు. ఈ గోతులు కొని ఇక్కడ ఆలయ నిర్మాణం చేయమని అమ్మే సెలవిచ్చారు. సెలవిస్తే ఈ తాటి ప్రవాళం గోతులు తప్పెట్టి ఎనభై ఎనిమిదిలో కొన్నాను. ఇది ఎనభై ఎనిమిదిలో కొని ఈ ఇంతవరకు తీసుకొచ్చింది అమ్మ కరుణా కటాక్షమేనండి. ఈ బిడ్డలందరూ సహకారంతోనే, భక్తుల సహకారంతోనే ఈ అమ్మ దయ వలన జరిగింది కార్యక్రమం. ఇలా యాభై ఆరు సంవత్సరాలు బట్టి వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను నేను. యాభై ఆరు సంవత్సరాలు యాభై ఆరు సంవత్సరాలు బట్టి కూడా క్రమం తప్పకుండా ముగ్గురితో మొదలు పెట్టానండి. ఇప్పుడు వేల సంఖ్య మీద ముత్తైదులకు నేను వాయనం ఇచ్చి పిండి వంటలతో భోజనం పెట్టి ఆ రాళ్ళు తగిలితే చీర కూడా సమర్పిస్తాను అమ్మ. ఇలాగా క్రమం తప్పకుండా ఏ సంవత్సరం కూడా మానలేదు నేను. ఈ యాభై ఆరు సంవత్సరాలు బట్టి అలా చేసుకు వస్తానే ఉన్నాను కార్యక్రమం. కొంచెం ఓపిక తగ్గి తగ్గించేశాను, ఇంకా జనం ఇంకా ఎక్కువగా ఉండేవారు. మీరు చెప్పండి అమ్మ.
వందల ఎనభై ఎనిమిదిలో అమ్మ పెద్దాపురం నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ అమ్మ నిలిపి ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతం, దేవీ నవరాత్రులు రంగరంగ వైభవంగా జరుపుతా నడుపుతున్నారు. ఇవి చాలా ఎవ్వరూ ఆ నడపనివి కూడా మరి ఇప్పుడు ఎప్పటి నుంచో ఆవిడ భోజనాలు కార్యక్రమాలు ఈ ఎంతో వైభవంగా ఈ అందరి సహకారంతో దివ్యమానంగా ఎంతో అభివృద్ధి చెందింది. ఈ అమ్మ ఆశీస్సులు ఇక్కడ చాలా బలమైన కార్యక్రమాలు. ఇక్కడ చాలా మంది లక్షల మంది వస్తారు భక్తులు. వాళ్ళందరి కోరికలు నెరవేరుస్తుంది అమ్మ. ఇలా దినదిన అభివృద్ధి చెందాలని, మీ అందరి ఆ అమ్మ ఆశీర్వాదాలు తీసుకోవాలని, అమ్మ కృప కలగాలని కోరుకుంటున్నాం. జై భవాని.